హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీలో అండి రెండు మంచి 2bhk flats అయితే చూడబోతున్నామండి. ఈ రెండు కూడా మనకి చాలా మంచి ప్రైస్కి వస్తున్నాయి bank ఆక్షన్లో అండి. సో ఈ properties రెండింటి గురించి కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. లైక్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, మన ఫస్ట్ ప్రాపర్టీ 2bhk flat అండి. లొకేషన్ వచ్చేసి కొరిటిపాడు అండి, Muthyala Reddy Nagar అండి, గుంటూరులో. ఇది మా ఫ్లాట్ వచ్చేసండి 1111 SFTతో వస్తుందండి. ఫ్లాట్ వచ్చేసి మనకి 3rd ఫ్లోర్లో వస్తుంది, East facing flat. ఇదైతే మనకి bank ఆక్షన్లో ఏప్రిల్ 29వ తారీఖు లాస్ట్ డేట్ అండి. ఏప్రిల్ 29 మనకి లాస్ట్ డేట్ అండి bank ఆక్షన్లో, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీరు ఫ్లాట్ లోపల చూడవచ్చు, చాలా బాగుందండి. ఇంటీరియర్ కూడా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. ఇది 29 లక్షలు అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది bank ఆక్షన్ ప్రాపర్టీ కదండి. సో చూడొచ్చు. మీరు ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అని కూడా ఏర్పాటు చేస్తాము. ప్రాపర్టీ అనేది మీ దగ్గర నుంచి చూడొచ్చు. చాలా మంచి ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోవద్దు. మన నెక్స్ట్ ప్రాపర్టీ కూడా చూసేద్దాము. చూడొచ్చండి, మన రెండో ప్రాపర్టీ. ఇది కూడా ఒక 2bhk flat అండి. లొకేషన్ వచ్చేసి అగతవరపాడు అండి. ఇది ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గర అయితే వస్తుంది ఈ apartment. Guntur inner ring road దగ్గర వస్తుందండి. ఫ్లాట్ వచ్చేసి 950 SFTతో వస్తుంది. అలాగే కార్పార్కింగ్ కూడా ఉందండి. మనకి 5th ఫ్లోర్లో ఉంటుంది ఫ్లాట్, Westfacing. ఇది కూడా మనకి bank ఆక్షన్ అయినా వస్తుందండి. ఏప్రిల్ 29వ తారీఖు లాస్ట్ డేట్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 25 లక్షలు అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఫ్లాట్ అయితే మనకి 5th ఫ్లోర్లో ఉందండి, Westfacing ఫ్లాట్. మీరు చూడొచ్చు, చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.